అందరికీ నమస్తే. మన దేశ రాజకీయాల్లో అత్యంత కీలకమైన రాష్ట్రాలలో ఒకటైన బీహార్ మరోసారి చారిత్రాత్మక తీర్పునిచ్చింది. 2025 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అందరి అంచనాలను తలకిందులు చేస్తూ ఎన్డీఏ కూటమికి అఖండ, అద్భుత విజయాన్ని కట్టబెట్టాయి. ఇది కేవలం గెలుపు కాదు, ఒక సునామీ. 243 స్థానాలున్న అసెంబ్లీలో ఏకంగా 200కు పైగా స్థానాలను కైవసం చేసుకోవడం వెనుక ఉన్న వ్యూహమేంటి? ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ నేతృత్వంలోని మహాకూటమి కేవలం 36 సీట్లకు ఎందుకు పరిమితమైంది? నితీష్ కుమార్ పాలనపై వ్యతిరేకత ఉందని ప్రచారం జరిగినా ప్రజలు మళ్లీ ఆయనకే ఎందుకు పట్టం కట్టారు? ఈ ఎన్నికల ఫలితాలను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా ఎన్నికలకు ముందు బీహార్ రాజకీయ ముఖచిత్రాన్ని చూడాలి. గత కొన్ని సంవత్సరాలుగా బీహార్ రాజకీయాలు అనేక మలుపులు తిరిగాయి. ముఖ్యమంత్రి నితీష్ కుమార్ 2020 ఎన్నికల తరువాత అనేకసార్లు కూటములు మార్చడం జాతీయ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆయన స్థిరత్వంపై, విశ్వసనీయతపై విమర్శలు వెల్లువెత్తాయి. నితీష్ కుమార్ పనైపోయింది అనే వాదనలు బలంగా వినిపించాయి. మరోవైపు యువ నాయకుడు తేజస్వి యాదవ్ మహాకూటమి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రచారంలో దూసుకుపోయారు. ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం, ఉచిత విద్యుత్ వంటి హామీలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఆయన సభలకు జనం భారీగా తరలివచ్చారు. దీంతో ఈసారి మార్పు ఖాయమని, తేజస్వి ముఖ్యమంత్రి కావడం ఖాయమని చాలామంది రాజకీయ విశ్లేషకులు భావించారు. ఇక రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సురాజ్ పేరుతో తన సొంత పార్టీని స్థాపించి క్లీన్ పాలిటిక్స్ నినాదంతో బరిలోకి దిగారు. ఆయన ప్రభావం ఎన్నికలపై ఎలా ఉంటుందనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలో జరిగిన ఎన్నికలు ఫలితాలు మాత్రం అందరినీ ఆశ్చర్యపరిచాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను కూడా మించిపోయి ఎన్డీఏ కూటమి ఈ స్థాయిలో గెలవడం వెనుక స్పష్టమైన కారణాలున్నాయి. వాటిని ఇప్పుడు విశ్లేషిద్దాం. ఎన్నికలు బీహార్ అసెంబ్లీకి జరిగిన ఫలితాలను శాసించిన అతి పెద్ద శక్తి ప్రధానమంత్రి నరేంద్ర modi. ప్రధాని modi సుడిగాలి పర్యటనలు, ఆయన ప్రసంగాలు ఎన్డీఏ ప్రచారానికి ఊపునిచ్చాయి. కేంద్రంలో, రాష్ట్రంలో ఒకే కూటమి అధికారంలో ఉంటే అభివృద్ధి వేగవంతమవుతుందన్న డబుల్ ఇంజన్ సర్కార్ నినాదం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. కేంద్ర ప్రభుత్వ పథకాలు, బీహార్కు బడ్జెట్లో కేటాయించిన నిధులు కూడా ఎన్డీఏకు అనుకూలంగా పనిచేశాయి. ప్రధాని modiపై ప్రజలకున్న విశ్వాసమే ఈ గెలుపుకు పునాది వేసిందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వంటి నేతలు అభిప్రాయపడ్డారు. పులి ఇంకా బతికే ఉంది. పాట్నాలోని జేడీయూ కార్యాలయం వద్ద ఉన్న ఈ పోస్టర్ నితీష్ కుమార్ను తక్కువ అంచనా వేసిన వారికి సమాధానం చెప్పింది. కూటములు మారినా ఆయన వికాస్ పురుష్ ఇమేజ్ను మాత్రం ప్రజలు మర్చిపోలేదు. ఆయన సుదీర్ఘ పరిపాలన అనుభవం, సంక్షేమ పథకాలు, ముఖ్యంగా మహిళల మద్దతు జేడీయూ పనితీరును అనూహ్యంగా మెరుగుపరిచింది. ఈ ఎన్నికల్లో మహిళల పోలింగ్ శాతం పురుషుల కంటే దాదాపు 8.8% ఎక్కువగా నమోదు కావడం గమనార్హం.
మహిళా సాధికారత కోసం నితీష్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వయం ఉపాధి పథకాలు వంటివి ఆయనకు మహిళా ఓటర్లను మరింత దగ్గర చేశాయి. అందుకే 2020లో కేవలం 43 సీట్లు గెలుచుకున్న జేడీయూ ఈసారి 70కి పైగా స్థానాల్లో ఆధిక్యం ప్రదర్శించి అందరినీ ఆశ్చర్యపరిచింది. మహాకూటమి ఇచ్చిన హామీలు ఆచరణ సాధ్యం కావనే భావన ప్రజల్లో బలంగా ఏర్పడింది. ఇంటికో ఉద్యోగం వంటి హామీలను ప్రజలు విశ్వసించలేదు. దీనికి తోడు కూటమిలో సీట్ల పంపకాల గందరగోళం, బలహీనమైన క్షేత్రస్థాయి యంత్రాంగం వారి ఓటమికి ప్రధాన కారణాలుగా నిలిచాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలోనే అత్యంత ఘోరమైన పరాజయాన్ని చవిచూసి కేవలం ఒక్క స్థానానికే పరిమితం కావడం మహాకూటమిని దారుణంగా దెబ్బతీసింది. సాక్షాత్తు ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్ తన రాఘోపూర్ నియోజకవర్గంలో గెలుపు కోసం చివరి వరకు పోరాడాల్సి వచ్చింది. బీహార్ రాజకీయాలంటే కుల సమీకరణాలకు పెట్టింది పేరు. కాని ఈ ఎన్నికల్లో ప్రజలు కులాలను పక్కన పెట్టి అభివృద్ధి, సుపరిపాలనకే ఓటు వేశారని బీజేపీ నేతలు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా మహిళా ఓటర్లు పురుషులతో పోలిస్తే కుల భావనలకు అతీతంగా అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారని స్పష్టమవుతోంది. ఇది బీహార్ రాజకీయాల్లో ఒక సానుకూల మార్పుకు సంకేతంగా చూడవచ్చు. ఈ విజయంలో భారతీయ జనతా పార్టీది కీలక పాత్ర. దాదాపు 95 సీట్లలో ఆధిక్యం సాధించి బీహార్ చరిత్రలోనే తొలిసారిగా అతిపెద్ద పార్టీగా అవతరించింది. అమిత్ షాలిచ్చిన అబ్ కీ బార్ 160 పార్ నినాదం వాస్తవ రూపం దాల్చింది. క్షేత్రస్థాయిలో బీజేపీ కార్యకర్తల బలమైన నెట్వర్క్, వ్యూహాత్మక ప్రచారం ఎన్డీఏ కూటమికి భారీ విజయాన్ని అందించడంలో సహాయపడింది. ఈ ఎన్నికల ఫలితాల్లో సైలెంట్ కిల్లర్ పాత్ర పోసిన ఒక ప్రాంతముంది. అదే సీమాంచల్. బీహార్ ఈశాన్య భాగంలో పశ్చిమ బెంగాల్ మరియు నేపాల్ సరిహద్దుల్లో ఉన్న ఈ ప్రాంతంలో కిషన్గంజ్, అరారియా, పూర్నియా, కతిహార్ వంటి జిల్లాలు వస్తాయి. రాజకీయంగా ఇది అత్యంత సున్నితమైన ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ ముస్లిం జనాభా అధికం. దశాబ్దాలుగా ఇది ఆర్జేడీ కాంగ్రెస్ కూటమికి తిరుగులేని కంచుకోట. లాలూ ప్రసాద్ యాదవ్ యొక్క ప్రసిద్ధ MY సమీకరణానికి ఇది గుండెకాయలాంటిది.
కాని ఈసారి ఈ కంచుకోట బద్దలైంది. ఇక్కడి రాజకీయ సమీకరణాలను తలకిందులు చేసిన శక్తి అసదుద్దీన్ ఒవైసీకి చెందిన ఏఐఎంఐ పార్టీ. గత ఎన్నికల్లో కొన్ని సీట్లు గెలిచి ఉనికి చాటుకున్న ఏఐఎం ఈసారి మహాకూటమి ఓట్లను దారుణంగా చీల్చింది. అనేక నియోజకవర్గాల్లో, ముఖ్యంగా ముస్లిం ఓటర్లు అధికంగా ఉన్న చోట ఏఐఎం అభ్యర్థులు పోటీలో నిలవడం మహాకూటమికి శాపంగా మారింది. దీన్ని ఒక చిన్న ఉదాహరణతో అర్థం చేసుకుందాం. ఒక నియోజకవర్గంలో గెలవడానికి 40,000 ఓట్లు కావాలనుకుందాం.
గతంలో మహాకూటమి అభ్యర్థికి దాదాపు 55,000 ముస్లిం యాదవ్ ఓట్లు ఏకపక్షంగా పడేవి. దీంతో సులభంగా గెలిచేవారు. కాని ఈసారి ఏఐఎం అభ్యర్థి రంగంలోకి దిగి మహాకూటమికి రావలసిన ఓట్లలోంచి 15,000 నుండి 20,000 ఓట్లను చీల్చారు. దీంతో మహాకూటమి అభ్యర్థి ఓట్లు 35,000కు పడిపోయాయి. అదే సమయంలో 38,000 ఓట్లతో ఎన్డీఏ అభ్యర్థి సులభంగా గెలుపొందారు. ఇలా గెలుపు ఖాయం అనుకున్న డజన్ల కొద్ది సీట్లను మహాకూటమి కోల్పోవాల్సి వచ్చింది. సీమాంచల్లో వచ్చిన ఈ అనూహ్య ఫలితాలే ఎన్డీఏ కూటమి 200 మార్కును ఇంత సులభంగా దాటడానికి కీలక కారణాల్లో ఒకటిగా నిలిచాయి. ఈ ఎన్నికల ఫలితాలను విశ్లేషించేటప్పుడు చాలామంది రాజకీయ పండితులు కుల సమీకరణాలు, నాయకుల ప్రసంగాలు, పార్టీల వ్యూహాల గురించే మాట్లాడుతున్నారు. కానీ వీరందరి అంచనాలను తలకిందులు చేసి తెరవెనుక నుండి తీర్పును శాసించిన ఒక నిశ్శబ్ద శక్తి ఉంది. ఆ శక్తే బీహార్ మహిళా ఓటరు. ఈ విజయంలో అసలైన గేమ్ చేంజర్ వారే. దీన్ని మనం కొంచెం లోతుగా మైక్రో లెవెల్లో అర్థం చేసుకుందాం. మొదటగా గణాంకాలనే చూడండి. ఈ ఎన్నికల్లో పురుషుల కంటే మహిళల పోలింగ్ శాతం దాదాపు 8.8% ఎక్కువగా నమోదైంది. ఇది కేవలం ఒక నంబర్ కాదు, ఫలితాన్ని మార్చేసిన ఒక ప్రభంజనం. ప్రతిపక్షాలు యువత, నిరుద్యోగం అంటూ ప్రచారం చేస్తే మహిళలు మాత్రం తమకు జరిగిన మేలును గుర్తుపెట్టుకుని ఓటు వేశారు. నితీష్ కుమార్ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందని అందరూ భావిస్తున్న తరుణంలో ఆయన్ను అఖండ మెజారిటీతో గెలిపించింది ఈ సైలెంట్ ఓటర్లే. మరి మహిళలు ఎందుకు ఇంత బలంగా ఎన్డీఏ వైపు నిలబడ్డారు? దీని వెనక స్పష్టమైన కారణాలున్నాయి. ఒకటి, జీవికా దీదీల ఉద్యమం. ఇది కేవలం ఒక ప్రభుత్వ పథకం కాదు, బీహార్లోని కోటి మందికి పైగా గ్రామీణ మహిళల జీవితాలను మార్చిన ఒక సామాజిక, ఆర్థిక విప్లవం. స్వయం సహాయక బృందాల ద్వారా మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం, సామాజిక గౌరవం, ఆత్మవిశ్వాసం కల్పించడంలో ఈ పథకం అద్భుతంగా పనిచేసింది. ఈ జీవికా దీదీలు కులాలకు, మతాలకు అతీతంగా నితీష్ కుమార్ ప్రభుత్వానికి ఒక బలమైన, వ్యవస్థీకృత ఓటు బ్యాంకుగా మారారు. తమ జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడిని వారు ఎలా వదులుకుంటారు? రెండు, మద్యపాన నిషేధం. ఈ నిర్ణయంపై మేధావి వర్గాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎన్ని విమర్శలు ఉన్నా గ్రామీణ బీహార్లోని మహిళలు దీనిని ఒక వరంగా భావించారు. ఈ ఒక్క నిర్ణయం వల్ల తమ కుటుంబాల్లో గృహహింస తగ్గిందని, భర్తలు సంపాదించిన డబ్బు దుర్వినియోగం కావడం లేదని, సమాజంలో శాంతి నెలకొందని వారు బలంగా నమ్మారు. ఇది నితీష్ కుమార్ ఇమేజును వారి దృష్టిలో అమాంతం పెంచేసింది. మూడు, భద్రత మరియు సుపరిపాలన. చాలామంది మహిళలు, ముఖ్యంగా మధ్యవయస్కులు, ఆర్జేడీ పాలనలోని జంగిల్రాజ్ రోజులను ఇంకా మర్చిపోలేదు. నితీష్ కుమార్ పాలనలో శాంతి భద్రతలు మెరుగయ్యాయని, తాము రాత్రిపూట కూడా నిర్భయంగా బయటకు వెళ్లగలుగుతున్నామని వారు భావించారు. ఈ భద్రతా భావన వారికి ఏ ఉచిత హామీ కన్నా విలువైనదిగా అనిపించింది. నాలుగు, డబుల్ ఇంజిన్ సర్కార్ ప్రయోజనాలు.
Nitish Kumar రాష్ట్ర పథకాలకు ప్రధాని modi కేంద్ర పథకాలు తోడయ్యాయి. ఉజ్వల యోజన కింద ఉచిత గ్యాస్ కనెక్షన్, స్వచ్ఛభారత్ కింద మరుగుదొడ్ల నిర్మాణం, పీఎం ఆవాస్ యోజన కింద పక్కా ఇళ్లు, ఇవన్నీ నేరుగా మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరిచాయి. ఈ లబ్ధిదారుల ఓట్లు ఏకపక్షంగా ఎన్డీఏకు పడ్డాయి. అందుకే రాజకీయ విశ్లేషకులు కులాల లెక్కల్లో మునిగి తేలుతుంటే బీహార్ మహిళలు మాత్రం తమకు అందిన రేషన్, గ్యాస్ సిలిండర్, భద్రత మరియు ఆత్మగౌరవాన్ని బేరీజు వేసుకుని ఓటేశారు. తేజస్వి యాదవ్ ఉద్యోగం అనే వాగ్దానం చేస్తే నితీష్ modi కూటమి వారికి జీవితాన్ని ఇచ్చిందనే భావనను కలిగించడంలో సఫలమైంది. ఈ నిశ్శబ్ద విప్లవమే మహాకూటమి ఆశలను గల్లంతు చేసి ఎన్డీఏకు చారిత్రక విజయాన్ని కట్టబెట్టింది. ప్రశాంత్ కిషోర్ ప్రభావం శూన్యం. ఎన్నో అంచనాల మధ్య బరిలోకి దిగిన ప్రశాంత్ కిషోర్ జనసురాజ్ పార్టీ ఒక్క సీటును కూడా గెలవలేకపోయింది. సంప్రదాయ పార్టీల ముందు ఆయన నిలబడలేకపోయారు. కాంగ్రెస్కు కోలుకోలేని దెబ్బ. ఈ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీని చావుదెబ్బకొట్టాయి. మహాకూటమి ఓటమిలో కాంగ్రెస్ వైఫల్యం ప్రధాన పాత్ర పోషించింది. డాష్రెంచ్ 2025 బీహార్ అసెంబ్లీ ఎన్నికల తీర్పు స్పష్టమైనది, నిర్దిష్టమైనది. ఇది కేవలం ఎన్డీఏ విజయం కాదు, అభివృద్ధి రాజకీయాల విజయం. ప్రధానమంత్రి నరేంద్ర modi నాయకత్వం, నితీష్ కుమార్ పరిపాలనా అనుభవం మరియు డబుల్ ఇంజిన్ సర్కార్పై ప్రజలు పెట్టుకున్న నమ్మకానికి ఈ ఫలితాలు అద్దం పడుతున్నాయి. అదే సమయంలో ఉచిత హామీలు, కుల రాజకీయాలను ప్రజలు తిరస్కరిస్తున్నారనే బలమైన సందేశాన్ని కూడా ఈ తీర్పు ఇచ్చింది.
ఈ అఖండ విజయంతో నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రిగా బీహార్ పాలనా పగ్గాలు చేపట్టడం ఖాయమైపోయింది. అయితే ఈ విజయం ఎన్డీఏపై, ముఖ్యంగా నితీష్ కుమార్పై మరింత బాధ్యతను పెంచుతుంది. ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడంలో ఆయన ఎలా ముందుకు సాగుతారు? చివరగా ఒక ప్రశ్న: బీహార్ ప్రజలు ఇచ్చిన ఈ చారిత్రాత్మక తీర్పు దేశ భవిష్యత్ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.